హాయ్ అండి, నమస్తే. నేను మీ శ్రీని. Welcome to my channel Sri Reddy వరల్డ్కి. Puri నుంచి మేము బయలుదేరామండి. గూగుల్ మ్యాప్ అయితే పెట్టుకోలేదు, ఎందుకంటే ఒకటే హైవే కాబట్టి. ఇంకా భువనేశ్వర్ సిటీ వస్తున్న టైంలో గూగుల్ యాప్ అయితే పెట్టుకున్నాం. డైరెక్ట్ హైవే నుంచి తీసుకెళ్ళడం మానేసి సందులు సందులు తిప్పుతూ తీసుకెళ్ళింది. నరకం అయితే చూసాము, మీరే చూడండి.
చేస్తున్నాను చేస్తున్నాను. ఈ వీడియో కోసం ఇది కూడా తిప్పేస్తున్నట్టుంది. ఎస్, సక్సెస్ఫుల్లీ గూగుల్ మ్యాప్ ఆగిపోయింది.
చూసారు కదా, గూగుల్ మ్యాప్ ఆగిపోవడం వల్ల మేము చాలా ఇబ్బంది ఇక్కడ పడ్డాము.
ఆగిపోయింది గూగుల్ మ్యాప్ ఆగిపోయింది. వెళ్ళు, స్ట్రైట్ వెళ్ళు.
ఎందుకంటే వన్ అవర్ దీని చుట్టూరే తిరగడం సరిపోయింది.
ఏమైనా ఆగింది? ఆగిపోయింది గూగుల్ మ్యాప్.
ఎప్పుడైనా గూగుల్ మ్యాప్ పెట్టుకున్నప్పుడు తెలియని ప్రదేశాలకి కొంచెం గూగుల్ మ్యాప్ పెట్టుకున్నా కూడా అడిగి అడిగి వెళ్ళాలని చెప్పి మాకు ఈ లెసన్ అయితే నేర్చుకున్నాము.
ఇది ఇది ఇప్పుడు వచ్చిందే. అంతే, స్ట్రైట్ వచ్చి స్ట్రైట్ స్ట్రైట్ స్ట్రైట్.
వన్ అవర్ తర్వాత మా అబ్బాయికి అయితే గూగుల్ మ్యాప్ అయితే స్టార్ట్ అయ్యింది. అయితే వెళ్ళేటప్పుడు టోపీలు అయితే కనిపించాయి, చాలా బాగున్నాయి, క్వాలిటీగా అనిపించింది.
అమ్మ, నీకు కొత్త మార్కెట్ తెలిసింది దీని దెబ్బకి. ఏ మధ్యలో ఆపి అడుగు కావాలంటే రేట్లు.
టోపీ తీసుకుని ఇంక బయలుదేరదాం అనుకున్నాం మేము.
అయ్యి అద్దరి నుంచి లెఫ్ట్. సరే బై, ఓ లాల్ వాళ్ళ
టోపీ క్వాలిటీ ఇద్దరికీ నచ్చాయి. వాడు రెడ్ కలర్ తీసుకున్నాడు, నేను బ్లూ కలర్ తీసుకున్నాను. హండ్రెడ్ రూపీస్ చొప్పున ఇచ్చారు.
అమ్మా వెళ్ళిపో వెళ్ళిపో.
ఉమ్, చూస్తున్నా.
చూడకు. ఈ రెడ్ అని అన్నావు,
ఉమ్, ఎట్టుకుని చూడు.
నాకు చిన్నదైపోయినట్టుందా? బై తోడ బడవా. లెఫ్ట్.
మొత్తానికి గూగుల్ అయితే పనిచేయడం మొదలెట్టింది. మా అబ్బాయి వెనకాల కూర్చుని రైటు లెఫ్ట్ అని చెప్తున్నాడు. ఈ లోపల మేము ఇంకొక స్ట్రీట్ సైడ్కి వస్తులోకి అక్కడ హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్స్ అయితే కనిపించాయి. హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్స్ నిజంగా బాగున్నాయి. కాకపోతే నాకు అవసరం లేదు, కానీ నేను ఇక్కడికి క్యాంప్ వచ్చేటప్పుడు హ్యాండ్ బ్యాగ్ అయితే తెచ్చుకోలేదు. అందుకని హ్యాండ్ బ్యాగ్ తీసుకోవడం జరిగింది. మీరు చూస్తున్నారు కదా బ్యాగు, నేను ట్రై చేస్తున్నాను, ఆ బ్యాగే తీసుకున్నాను. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చెప్పాడు. నేను యాక్చువల్లీ త్రీ ఫిఫ్టీకి బార్గింగ్ చేద్దాం అనుకున్నా, కానీ నా పక్కన అమ్మాయి కనిపిస్తుంది కదా, కాలేజీ అమ్మాయిలు, వీళ్ళు టూ ఎయిటీకి బార్గింగ్ చేసి తీసుకున్నారు. సో నేను కూడా అదే ప్రైజ్ ఇచ్చి తీసుకున్నాను. ట్రావెలింగ్లో బాగా యూజ్ అవుతుందని ఒకటి. రెండోది ఏంటంటే క్లాత్ క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుందండి. థౌజండ్ రూపీస్కి ఇచ్చే క్లాత్ క్వాలిటీయే దీనికి కూడా ఇచ్చాడు. వేరే దాంట్లోని చీప్ క్వాలిటీ ఇస్తాడు, ఇంకా బాగా చీప్ క్వాలిటీ ఇస్తాడు. దీనికైతే అలా ఇవ్వలేదు. క్లాత్ క్వాలిటీ నిజంగా చాలా బాగుంది. అందుకనే నేను హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకున్నాను, ట్రావెలింగ్లో యూజ్ అవుతుంది కదా అని.
నేను ఫోనే మార్చేస్తాను, అలాంటిది ఫోన్ కవర్ కొనుక్కుని ఏం చేయను?
గూగుల్ పనిచేస్తున్న దగ్గర నుంచి మా అబ్బాయి కంగారు చూడండి.
స్ట్రైట్ పదం.
స్ట్రైట్ పదం.
చూసారు కదా, వన్ అవర్ తర్వాత మా గూగుల్ అయితే పనిచేస్తుంది. అయితే స్ట్రైట్ చెప్తుంది. కానీ మేము ఎంత స్ట్రైట్ చెప్పినా, లెఫ్ట్ చెప్పినా, రైట్ చెప్పినా వెళ్ళి కొలది షాప్స్ అయితే ఉన్నాయి. కాకపోతే యూనిక్ కలెక్షన్ అయితే ఉంది. ఈ డ్రెస్సెస్ చూస్తున్నారు కదా, ఏదో cheap quality materials, cheap quality బట్టలు పెట్టేశారు అని అనుకోవద్దు. ఎందుకంటే వీళ్ళు షాప్ రెంట్ కట్టలేక, అలాగే అడ్వాన్స్లు ఇక్కడ భారీ ఎత్తున తీసుకుంటారంట. అందుకని అడ్వాన్స్లు గట్రా పే చేయలేక వీళ్ళు షాపులు అయితే ఇలా పర్మనెంట్గా వేసుకున్నారు కెమెరాలతోని. అందుకనే ఏంటంటే షోరూంలో అమ్మే క్వాలిటీయే వీళ్ళు బయట పెట్టారు. ఈవెన్ హ్యాండ్ బ్యాగ్స్, అలాగే చున్నీస్లో different type of chunnis, models, jewellery, one gram jewellery కూడా ఉన్నది ఇంకొక సైడు. అలాగే వెళ్ళి కొలది డ్రెస్సెస్, పంజాబీ డ్రెస్సెస్, టాప్స్, లంగాలు, నైటీసు, చాలా అంటే చాలా మోడల్స్ అన్నీ కూడా ఈ మార్కెట్లో అయితే దొరుకుతాయంట. మీరు చూస్తున్నారు కదా, రేట్లు కూడా నిజంగా రీజనబుల్ రేట్లు. రెండోది ఏంటంటే కొంతమంది మాత్రమే ఫిక్స్డ్ రేట్ అని పెట్టారు. కన్వా వాళ్ళు మాత్రం మనం బార్గింగ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏంటంటే క్వాలిటీ చాలా అంటే చాలా బాగున్నాయి. కాకపోతే ఈ కలెక్షన్ కూడా చాలా యూనిక్గా ఉన్నాయి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి. కాస్ట్ మాత్రం రీజనబుల్గా ఉన్నాయి. సో వీడియోని అయితే స్క్రిప్ట్ చేయొద్దు, పూర్తిగా చూడండి. ఎందుకంటే మనం వన్ గ్రామ్ జ్యువెలరీ దగ్గరకు కూడా వెళ్దాం. ఇక్కడ one gram jewellery same to same gold jewellery లాగా ఉంటాయంట. అది కూడా వన్ ఇయర్ టూ ఇయర్స్ గ్యారంటీతో ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి అంటున్నారు. ఇక్కడ ఏసీ అండర్ గ్రౌండ్ మార్కెట్ కూడా ఉంది. సో ఏసీ అండర్ గ్రౌండ్ మార్కెట్లో లేడీస్ వేర్ అని అంటే చూద్దాం.
Google maps వల్ల బుజ్జమ్మకి హ్యాండ్ బ్యాగ్ వచ్చిందా? మొత్తానికి ఏదో హ్యాండ్ బ్యాగ్ సెలెక్ట్ చేసుకుని కొనుక్కున్నాం. అది ఆ మూల ఆ సైడ్ నుంచి, ఆ పెట్రోల్ బంక్ వెనకాల సైడ్ నుంచి, అది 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 ఆ వ్యాన్ ఉందా, ఆ వ్యాన్ దగ్గర నుంచి. లేదు ఇంకా లోపలికి వెళ్ళాలి, అలా బండి వేసుకుని
ఉదయం నుంచి అలసిపోయి అలసిపోయి ఉన్న మాకు ఏదో కొంచెం షాపింగ్ చూసుకుంటూ వెళ్ళిపోదాం అనుకుంటున్నాం. కాకపోతే గూగుల్ చూపించి రూట్ మాత్రం క్లోజ్ అయిపోయి ఉంది. ఇప్పుడు ఇంటికి ఎలా వెళ్ళాలో అర్థమవుతలేదు.
ఇలా లోపలికని చెప్పింది నేను దారి దారి చెప్పిన తర్వాత కూడా దారి ఎక్కడా అని అడుగుతున్నాను చూడు.
గూగుల్ ఇదిలో పడిపోయి నేను ఒడియాలో అడగవలసింది తెలుగులో అడుగుతున్నాను. ఏం చేయాలి? బుర్ర పని చేయడం లేదు. ఎందుకంటే ఎంత బేగా ఇంటికి వెళ్ళిపోదామని నేను చూస్తుంటే గూగుల్ మాత్రం క్లోజ్ అయిపోయిన రూట్లోకి తీసుకెళ్తుంది తప్ప.
Puri నుంచి స్టార్ట్ అయినప్పుడు ఎవరు ఎదురొచ్చారో తెలియదు కానీ మమ్మల్ని గూగుల్ మాత్రం చాలా దారుణంగా తిప్పేస్తుందండి. ఇంకా ఆ రూట్లన్నీ క్లోజ్ అయిపోయిన రూట్లకే తీసుకెళ్తుంది. ఇంకా వేరే రూట్ మేము మార్చుకున్నాక ఇక్కడ నాకు ఓన్లీ సెల్ ఫోన్కి సంబంధించిన మొత్తం ఇది స్ట్రీట్ అంతా కూడా సెల్ ఫోన్లకు సంబంధించింది. నేను ఎప్పటి నుంచో సెల్ఫీ స్టిక్ తీసుకోవాలి అనుకున్నాను. సో అందుకని ఇక్కడికి వచ్చాక సెల్ఫీ స్టిక్ తీసుకున్నాను. నేను తీసుకున్న సెల్ఫీ స్టిక్ ఎనిమిది వందల రూపాయలు పడిందండి. ఆన్లైన్లో అయితే దీని ప్రైస్ పద్దెనిమిది వందలు ఉంది. అయితే నేను సెల్ఫీ స్టిక్ తీసుకున్నాను కదా, దాని ఎదురుగుండానే ఒక స్ట్రీట్ ఉంది. ఈ స్ట్రీట్లో అన్నీ కూడా పిల్లలకు సంబంధించినవి, అలాగే పెద్దవాళ్ళకి సంబంధించిన, లేడీస్కి సంబంధించినవి ఉన్నాయి. సరే మా అబ్బాయి బండి మీద కూర్చొని ఆ గూగుల్ ఎటు చూడు, నేను ఈ లోపల ఈ డ్రెస్సెస్ అన్నీ చూస్తాను, అవసరమైతే రేపు ఉదయం వచ్చి తీసుకునేలాగా అని చెప్పాను, బాగా నచ్చితే. సరే అని చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ కలెక్షన్ అంతా చూస్తే నిజంగా చాలా బాగున్నాయండి. నేను రెండేసి వేల రూపాయలకి తీసుకున్న టాప్స్ గట్టా ఇక్కడ పన్నెండు వందలు, వెయ్యి రూపాయలు ఆ రేంజ్లో ఉన్నాయి. కొన్ని అయితే పదిహేను వందలు ఉన్నాయి, కానీ అది చాలా యూనిక్గా ఉన్నాయి డిజైన్స్. అయితే నేను చాలా మటుకు ఇంతంత లాంగ్ డ్రెస్సులు వేయని వాళ్ళని షార్ట్లు చూస్తున్నాను. అంటే షార్ట్ టాప్స్ ఉంటాయి కదా, అవి చూస్తున్నాను. నాకైతే షార్ట్ టాప్స్ అయితే పెద్దగా కనిపించలేదు, కానీ ఇక్కడ పంజాబీ డ్రెస్సెస్ అయితే నిజంగా చాలా బాగున్నాయి. లాంగ్ టాప్స్ గట్టా బాగున్నాయి. ఏదైతే మన సైడ్ గట్టా అన్ని దగ్గర రెండేసి వేలు పద్దెనిమిది వందలు ఉన్నవి ఇక్కడ పన్నెండు వందలకి అలాగిస్తున్నారు. అయితే చెప్పడం అయితే రెండు వేలు అలా చెప్తున్నారు, కానీ ఫుల్ బార్గింగ్ ఉంది. ఈ చిన్నపిల్ల రెడ్ కలర్ డ్రెస్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది కానీ యూనిక్గా ఉంది డిజైన్. దీని కాస్ట్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అంట.
ସକାଳେ ଆସିବି, ସକାଳେ ଓନ୍ଲି ସପିଂ କରିବା ପାଇଁ ଆସିବି। ସାଇଜଟା ନେଇ ଆସିବି, ତାପରେ ଆସିବି। ମୋର ଛୁଟି।
ఈయన దగ్గర చిన్నపిల్లలకు సంబంధించిన డ్రెస్సెస్ అయితే చాలా యూనిక్గా ఉన్నాయి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి అండ్ ఫ్యాషనబుల్గా ఉన్నాయి. ఇప్పుడు ఒక ఆవిడ పట్టుకుంది కదా డ్రెస్సు, అది మూడు వందల యాభై రూపాయలు ఆ డ్రెస్సు. నేను మార్నింగ్ వస్తాను, మార్నింగ్ అయితే మా చిన్న పాప సైజు గట్రా అన్నీ చూసుకుంటాను అని చెప్తున్నాను. మీరు చూస్తున్నారు కదా ఇక్కడ డ్రెస్సెస్ అన్నీ కనిపిస్తున్నాయి, టాప్స్ గట్టా, పంజాబ్ డ్రెస్సులు, అలాగే ఘాగ్రా చోళీలు, అలాగే మీరు ఇంకా చూస్తే నైటీస్ ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఐదు వందలు, ఆరు వందలు, వెయ్యి, పన్నెండు వందలు బాగా డిఫరెంట్గా యూనిక్గా ఉంటే కనుక ఫుల్ వర్క్ అయితే కనుక మీరు వెయ్యి రూపాయలు అలా ఉంటుంది. కాకపోతే వీళ్ళు రెండు వేలు చెప్పారు అంటే కనుక మనం ఆరు వందల నుంచి బేరం ఆడుకుంటూ వెళ్ళాలి. ఐదులో సగానికి సగం ప్రైజ్లో ఇస్తారు. ఇక్కడ ఇక్కడ బార్గింగ్ ఎక్కువ శాతం ఉంటుంది. కొన్ని షాపుల్లో మాత్రం ఫిక్స్డ్ ప్రైజెస్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా పైన డ్రెస్ ఒకటి బ్లూది, ఈ బ్లూ డ్రెస్ వచ్చి సిక్స్ హండ్రెడ్ రూపీస్. ఈ నైటీస్ కనిపిస్తుంది కదా పైన కాలర్ కోట్ టైప్ నైటీ, ఆ కోట్ టైప్ నైటీ అయితే కనుక టూ ఫిఫ్టీ రూపీస్ అంట. ఇప్పుడు ఈ గాగ్రా చోళీలు చూస్తున్నారు కదా, ఇవి లెహంగాలు.
ఈ లెహంగాలు వచ్చి క్వాలిటీ బాగున్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజ్ చెప్పడం అయితే నాలుగేసి వేలు అలా చెప్పాడు, కానీ లాస్ట్ అండ్ ఫైనల్ పదిహేను వందలకి ఇస్తా అన్నాడు. క్వాలిటీ వైజ్ నిజంగా చాలా బాగుంది. అండ్ మోడల్స్ కూడా యూనిక్గా ఉన్నాయి. ఇప్పుడు ఈ డ్రెస్సెస్ చూస్తున్నారు కదా, ఈ డ్రెస్సెస్ వచ్చి ఫోర్ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్టింగు ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. ఇప్పుడు ఈ బ్లాక్ కలర్ డ్రెస్ చూస్తున్నారు కదా, ఫుల్ మోడల్, అదైతే పదిహేను వందలు చెప్తున్నాడు. టూ ఫైవ్ చెప్పాడు, పదిహేను వందలకి ఇస్తా అన్నాడు లాస్ట్ అండ్ ఫైనల్. ఇంక చూస్తున్నారు కదా ఇది మోడల్, ఇది కూడా సేమ్ పదిహేను వందలు. ఇంక ఇలా ఫుల్ వర్క్ ఉన్నాయంటే కనుక పదిహేను వందలు పదహారు వందలు అలా చెప్తున్నాడు, వెయ్యి రూపాయలు. ఇప్పుడు ఈ గాగ్రా చోళీ చూస్తున్నారు కదా, ఇందులో కొన్ని గాగ్రా చోళీ థౌజండ్ రూపీస్. నిజంగా ప్రైజ్ అయితే చాలా అంటే చాలా తక్కువ ప్రైజ్ అండి. మీరు ఎప్పుడైనా సరే భువనేశ్వర్ లింగరాజ్ మందిరానికి వచ్చేటప్పుడు ఇక్కడ ఏసీ అండర్ గ్రౌండ్ మార్కెట్ అంటే కనుక మీకు చెప్తారు. ఆ ఏసీ అండర్ గ్రౌండ్ మార్కెట్ పక్కనే ఈ మొత్తం ఈ షోరూమ్ అంటే ఈ షాపులకు సంబంధించిన అన్నీ కూడా ఉంటాయి. ఏసీ అండర్ గ్రౌండ్ మార్కెట్ పక్కనే మీకు స్ట్రీట్ ఉంటుంది. ఆ స్ట్రీట్లో లోపలికి వస్తే మీకు అంత ఎలక్ట్రానిక్, అలాగే సెల్ ఫోన్ సంబంధించింది, జెంట్స్ బట్టలు, లేడీస్ వేరు, అలాగే మాల్స్, ఇవన్నీ కూడా మొత్తం ఇక్కడే ఉంటాయి. ఇక్కడ మీకు ఏ టు జెడ్ అన్నీ దొరుకుతాయి రీజనబుల్ ప్రైజెస్లో. నిజంగా చాలా అంటే యూనిక్గా ఉన్నాయి డ్రెస్సెస్. మేమైతే నేనైతే ఓన్లీ అక్కడే చూశాను. చూసిన తర్వాత మా అబ్బాయి, అమ్మ చాలా టైం అయిపోతుంది వెళ్ళిపోదాం అన్నాడు. నేను యాక్చువల్లీ ఏంటంటే, అమ్మ ఇక్కడ ఏసీ అండర్ గ్రౌండ్ మార్కెట్ అంటున్నారు కదా, ఒకసారి ఏసీ అండర్ గ్రౌండ్ మార్కెట్ కూడా వెళ్దాం, అసలు ఏముందో ఏంటో చూద్దాము. ఎందుకంటే మా సిస్టర్ వాళ్ళు కూడా వస్తారు, సో వాళ్ళకి కూడా కొంచెం ఈజీ అవుతుందని చెప్పి ముందు మనం చూసి వద్దాం అమ్మా అని చెప్పి మేమైతే వెళ్తున్నాము A C underground market. So వీడియోని అయితే స్క్రిప్ట్ చేయొద్దు, పూర్తిగా చూడండి. ఇప్పుడు వరకు మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల మంచి మంచి వీడియోస్ అన్నీ నేను పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి. భువనేశ్వర్ వచ్చినప్పుడు మీరు తప్పకుండా ఈ మార్కెట్ కూడా విజిట్ చేయండి. ఎందుకంటే ఇక్కడ జెంట్స్ వేర్ కలెక్షన్ నాకు చాలా తక్కువ అనిపించింది. కాకపోతే ఏంటంటే లేడీస్ వేరు, చిల్డ్రన్స్ వేర్ మాత్రం నిజంగా చాలా బాగుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ ఫ్రాక్స్ గట్రా చాలా యూనిక్గా ఉంది. నేను అడిగితే సిక్స్ హండ్రెడ్ రూపీస్ చెప్పాడు. ఇక్కడ టాప్స్ కూడా ఉన్నాయి చూడండి మోడల్స్, ఇవన్నీ కూడా త్రీ ఫిఫ్టీ నుంచి స్టార్టింగ్.
కుక్క పిల్లలు అమ్ముతారా అమ్మ? కుక్క పిల్ల తీసుకెళ్దాం అనపర్తికి.
చాలా యూనిక్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మీకు ఇది రావడం కూడా చాలా అంటే చాలా ఈజీ అండి. మీరు టెంపుల్కి వెళ్తారు కదా, అంటే భువనేశ్వర్లో ఉన్న లింగరాజ్ మందిరానికి వెళ్ళే దారిలో మీకు ఏసీ మార్కెట్, అండర్ గ్రౌండ్ market అయితే మీకు హైవేలో కనిపిస్తుంది. దాని పక్కనే మొత్తం ఈ మార్కెట్ ఉంది. ఈ మార్కెట్ అంతా తిరగడానికి మినిమం మీకు సిక్స్ అవర్స్ పడుతుంది. ఎందుకంటే అన్ని సందులు సందుల్లో ఉన్నది మొత్తం. ఎక్కువ శాతం ఇక్కడ మీకు దొరకందంటూ ఏముండదు. అది కూడా బార్గింగ్ మాత్రం చేయగలగాలి.
అయితే మీరు ఎప్పుడైనా సరే భువనేశ్వర్ వచ్చినప్పుడు తప్పకుండా ఈ మార్కెట్ మాత్రం విజిట్ చేయండి. ఎందుకంటే మన సైడ్కి ఇక్కడికి కాస్ట్ అయితే చాలా వేరియేషన్ ఉంది. అండ్ కలెక్షన్ కూడా ఇక్కడ చాలా అంటే చాలా యూనిక్గా ఉన్నాయి. జెంట్స్ వేర్ అయితే నేను చెప్పలేను కానీ అంత యూనిక్గా ఉన్నాయని చెప్పి, ladies wear and children wear మాత్రం యూనిక్గా ఉన్నాయి. మనం ఇప్పుడు ఇవి చూసుకుంటున్నాం కదా, యాక్చువల్లీ ఇంకా నేను ఎక్కడ ఆగలేదు, స్లో స్లోగా వెళ్తూ మా గూగుల్ చెప్పిన దారిలోంచి వెళ్తూ కొంచెం కొంచెం చూసుకుంటున్నాం. లాస్ట్కి మా గూగుల్ మేము అనుకున్నట్టుగానే ఏసీ అండర్ గ్రౌండ్ మార్కెట్ వైపుకే తీసుకెళ్ళింది. అయితే ఏసీ అండర్ గ్రౌండ్ మార్కెట్ చూస్తున్నారు కదా, సబ్వే. ఈ సబ్వే పక్కనే హైవే ఉంది. నేను ఇక్కడ బయట ఉన్న పానీ కొట్టు వాడిని అడిగితే వాడు ఏంటంటే, ఇలా మీరు స్ట్రైట్గా వెళ్ళిపోతే లెఫ్ట్కి తిరిగితే మీరు ఇంకా లెఫ్ట్కి వెళ్ళి స్ట్రైట్కి వెళ్ళిపోతే కిమ్స్ కాలేజ్కి వెళ్తారు అన్నది. మమ్మల్ని గూగుల్ అలా తీసుకెళ్ళడానికి ఎన్ని తిప్పిందో చూడండి. అంటే మంచి ఉంది, చెడు ఉంది. గూగుల్ మమ్మల్ని ఈవినింగ్ టైం ఇలా తిప్పింది కాబట్టి సరదాగా తిరుగుతున్నాము. అదే ఏ రాత్రి పదకొండు గంటలకో పన్నెండు గంటలకో ఎవ్వరు లేని టైంలో గూగుల్ ఆగిపోయినా, లేదు రోడ్డు తెలియక ఇలా తిప్పినా ఎంత ప్రమాదం ఈ రోజుల్లో, అస్సలు మంచిది కాదు కదా. సో గూగుల్ పెట్టుకుని మీరు వెళ్ళేటప్పుడు గుడ్డిగా నమ్మొద్దు. దయచేసి ఒక్కొక్కటికి పదిసార్లు అడిగి అడిగి వెళ్ళండి. గూగుల్ పెట్టుకున్నాం కదా అని చెప్పి మాకలా గుడ్డుగా మాత్రం వెళ్ళొద్దు దయచేసి. అండర్ గ్రౌండ్ ఏసీ మార్కెట్ అంటే ఏదో అనుకున్నాను కానీ ఏంటంటే రోడ్డుకి ఇటు సైడు అటు సైడు రెండు వైపులా ఉన్నదంటండి. మీరు ఒకే వైపే ఉంది అండర్ గ్రౌండ్ మార్కెట్ అనుకోవద్దు, రోడ్డుకి అటు సైడు ఇటు సైడు ఉన్నాయి. ఈ అండర్ గ్రౌండ్ మార్కెట్ లోపల ఏంటంటే ఓన్లీ లేడీస్ వేర్, అంటే అది కూడా జాకెట్లు సారీస్ మాత్రమే ఉన్నాయి. ఇక్కడ మాత్రం పంజాబ్ డ్రెస్సెస్ లేవు, గాగ్రా చోళీలు అయితే ఉన్నాయి. ఇప్పుడు మీరు ఇవి చూస్తున్నారు కదా,
ఇక్కడ బ్లౌజెస్ చాలా అంటే చాలా యూనిక్‌గా ఉన్నాయి కలెక్షన్స్. అలాగే చాలా బాగున్నాయి. మెటీరియల్ కూడా నిజంగా చాలా బాగున్నాయండి.
ଏଇଟା କେତେ ପଡୁଛି?
బ్లూ కలర్ కనిపిస్తుంది కదా, అది మూడు వందల యాభై రూపాయలు. రెడ్ కలర్ అయితే రెండు వందల యాభై రూపాయలు. ఇక్కడ బ్లౌజెస్ అన్నీ కూడా three fifty, two fifty. Green colour ఉంది కదా, ఇది వన్ ఫిఫ్టీ అంట. సో ఆ ప్రైజెస్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ ఎల్లో కలర్ కూడా త్రీ ఫిఫ్టీ. ఈ పైన ఉన్నాయి కదా ఎల్లో కలర్, ఇవి వన్ ఫిఫ్టీ, టూ ఫిఫ్టీ. వైట్ది ఉంది కదా, ఇది త్రీ హండ్రెడ్ రూపీస్. బ్లౌజెస్ అయితే కనుక వన్ ఫిఫ్టీ నుంచి last and final price five hundred వరకు ఉన్నాయి. అయితే కొన్ని దగ్గర బార్గింగ్ ఉంది, కొన్ని దగ్గర బార్గింగ్ అయితే లేదు. ఇక్కడ సారీస్ అయితే చాలా ఉన్నాయి కానీ కొన్ని అయితే ప్యూర్ కాటన్ సారీస్ ఉన్నాయి, అలాగే వర్క్ సారీస్ ఉన్నాయి. ఈ ఫ్యాషన్ వరల్డ్లో అయితే కనుక different type of ghagra cholis ఉన్నాయి. కాకపోతే యూనిక్ కలెక్షన్స్ ఉన్నాయి కానీ ప్రైస్ అయితే ఇక్కడ అన్నీ కూడా బార్గింగ్ చేయాలి. నాకు ఎక్కువ శాతం ఈ సారీస్ గురించి తెలీదు. కాకపోతే ఈ సారీస్ కూడా ఏంటంటే కొన్ని బయట పెట్టారు కదా సారీస్, ఇవి three fifty, two fifty, four hundred. ఇది చూస్తున్నారు కదా, టూ ఫిఫ్టీ నుంచి త్రీ ఫిఫ్టీ లోపల ఉన్నాయండి ఈ సారీస్.
ఈ కాటన్ లోపల డిజైన్ అంటే ప్యూర్ కాటన్‌లో డిజైన్ ఉన్నాయి కొన్ని. కొన్నేమో సెమీ కాటన్ ఉన్నాయి. నాకు ఈ సారీస్ గురించి పూర్తిగా తెలీదు. అందుకని చెప్పి నేనైతే చేయలేదు. రెండోదేమో జనం కూడా ఎక్కువగానే ఉన్నారండి. మీకు కనిపించడం తక్కువ కనిపిస్తుంది కానీ హ్మ్, ఈవినింగ్ టైం మూలని ఎవరో ఒకళ్ళు వస్తున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు, వెళ్తున్నారు. వీళ్ళు పూర్తిగా చెప్పాలంటే మార్నింగ్ టైం అయితే కొంచెంలో కొంచెం ఖాళీగా ఉంటారంట. అప్పుడు సారీస్ ఒక్కొక్కటి ఇప్పి చూపిస్తుంటారంట. మనకి కావాలంటే వీడియో కోసం, అలాగే సారీస్ నచ్చితే. మీకు కనుక ఈ వీడియో నేను చేస్తున్నప్పటికీ, నేను పోస్ట్ చేసేటప్పుడు భువనేశ్వర్లోనే ఉంటాను. కాబట్టి మీరు చూడండి. మీకు ఎవరికైనా ఇక్కడ సారీస్ నచ్చింది లేదా బ్లౌజెస్ నచ్చింది, బ్లౌజెస్ గురించి కానీ సారీస్ గురించి కానీ వీడియో తీయండి అంటే కనుక తప్పకుండా వీడియో అయితే చేస్తాను. మీరు బ్లౌజెస్ అడిగినా సరే, సారీస్ అడిగినా సరే, ఈవెన్ డ్రెస్ మెటీరియల్స్ కానీ ఘాగ్రా చోలీస్ కానీ ప్రజెంట్ అయితే నేను ప్రతి ఒక్కటి నార్మల్గా చూపిస్తున్నాను అంతే, ఒక నాలెడ్జ్ కోసం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కాస్ట్ అయితే నిజంగా చాలా అంటే చాలా తక్కువగా ఉంది. మా అబ్బాయికి సంబంధించి ఉంటాయనుకున్నాడు.
మార్కెట్ అంటే ఏదో థాయిలాండ్లో చేప చీరలు ఆ, ఉంటాయి.
ఇలాంటి చేపలా?
అలాంటివి అనుకుంటే ఏంటి ఇక్కడ మొత్తం చీరలు అయ్యో ఉన్నాయి.
ఇది చీరలు మార్కెట్.
మా అబ్బాయి మార్కెట్ అంటే బట్టల మార్కెట్ అనుకోలేదంటండి.
తీసుకురా.
నాన్ వెజ్ లైవ్ మార్కెట్ అనుకుని వచ్చేసాడంట.
అదేం బాగుంది చెయ్యా.
డిసప్పాయింట్ అయిపోయాడు.
ఓకే, నీకేం వస్తుంది?
ఆ తర్వాత వీడి కీ చైన్ షాపింగ్ చేస్తున్నాము.
దేనికి కడతావు అనేది ఈ చీరలు పొలో పొలో
సైకిల్
తర్వాత వన్ గ్రామ్ జ్యువెలరీ చూద్దాం.
పొలో పొలో.
సైకిల్ సైకిల్ కెడతాం.
అడిగైతే ସେଇଟା କେତେ ଟଙ୍କା? କୋଉଟା କହିଲେ? ସେଇଟା ସେଇଟା ଦେଖାଉଛନ୍ତି ନା ହାତଟା? One eighty. One eighty.
మా అబ్బాయి చూపించిన కీ చైన్ వన్ ఎయిటీ rupees చెప్పింది. కాకపోతే హండ్రెడ్ రూపీస్కి అయితే ఇచ్చారు. ఇక్కడ వన్ గ్రామ్ జ్యువెలరీ చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ లైన్ అంతా కూడా different type of one one gram jewelleries ఉన్నాయి. కాకపోతే మా అబ్బాయితో అన్నీ తిరగడం అవ్వదు కదా. సో ఇక్కడ వన్ గ్రామ్ జ్యువెలరీ కలెక్షన్ చూడండి, చైన్స్ అయితే one gram jewellery real gold లాగే ఉంది కోటింగ్ అయితే కనుక. కాకపోతే ప్రైస్ కూడా ఇక్కడ కూడా ఏంటంటే బార్గెనింగ్ ఉంది. రెండోది గ్యారంటీ కూడా ఉన్నాయి ఇక్కడ జ్యువెలరీ. ఈ జ్యువెలరీ షాప్లో వీళ్ళు ప్రత్యేకించి ఏంటంటే కొంతమంది ప్రత్యేకించి జ్యువెలరీ షాప్ పెట్టుకుంటారు, కొంతమంది ఇలాగ అన్నీ కలిపిన మిక్స్ షాప్ కింద కూడా పెట్టుకుంటారు. మా అబ్బాయి అయితే కనుక ఇక్కడ లైటర్స్ చూపిస్తున్నాడు. ఎందుకంటే మమ్మీ నువ్వు టెంపుల్కి వెళ్తావు కదా, అగ్గిపెట్టి అయితే తడిసిపోతుంటుంది, లైటర్ కొనుక్కోమని చెప్పి చెప్తున్నాడు. ఇక్కడ రింగ్స్ చూస్తున్నారు కదా, ఈ రింగ్స్ అయితే కనుక సిక్స్ హండ్రెడ్ రూపీస్ అంట.
ఈ బోర్డు କେତେ ଟଙ୍କା ପଡୁଛି? ఈ బోర్డు
బార్గింగ్ ఉంది, నేను అడిగాను.
ଛଅଶହ। ଛଅଶହ।
గ్యారంటీ అయితే టూ ఇయర్స్ ఉన్నదంట, టూ ఇయర్స్ గ్యారంటీ ఉంది. సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే ఫినిషింగ్ అయితే ప్రతి ఒక్కటి నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చైన్స్, బాస్లెట్స్ అండ్ రింగ్స్ ఉన్నాయి. రింగ్స్ అన్నీ కూడా ఫినిషింగ్ అయితే నిజంగా చాలా బాగున్నాయండి. కొన్ని వన్ గ్రామ్ జ్యువెలరీ ఫినిషింగ్ బాగోదు, అలాగే కోటింగ్ బాగోదు. కానీ ఇక్కడ రెండు చాలా బాగున్నాయి. రెండోది రింగ్స్ అండ్ చైన్స్ మాత్రం చాలా యూనిక్ కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర ఉంది.
ఈ మీరు చూస్తున్నారు కదా, ఇది సిక్స్ హండ్రెడ్ రూపీస్ చెప్పాడు కదా. సో తర్వాత బార్గింగ్ కూడా ఉంది. మేడం మీరు ఏదైనా తీసుకుంటాను అంటే కనుక అని చెప్తున్నారు. ఈ రింగ్స్కి అడ్జస్ట్మెంట్ కూడా ఉన్నదండి. ఎవరి చేయి తగ్గట్టు వేలు తగ్గట్టు అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు.
బాగున్నామ్మా, బాగానే ఉంది. లై ఎల్లోని గ్రీన్.
ఒకసారి పట్టుకో.
మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ కోసం రింగ్స్ కొంటున్నప్పుడు నాకు నా చిన్నతనం గుర్తొచ్చిందండి. వీడు రెండు రింగ్స్ ఎందుకురా ఇద్దరు ఫ్రెండ్స్కి అంటే, కాదు మమ్మీ నేను నా ఫ్రెండు ఒకేలాంటివి పెట్టుకుంటాం అంటున్నాడు. నేను ఒరిస్సాలో చదువుకున్నప్పుడు నాకు ఫిఫ్త్ క్లాస్లో ఒక అమ్మాయి ఉండేది, తెలుగు అమ్మాయి. తన పేరు విజయ. ఆ అమ్మాయి ఫాదర్ తాగుబోతు. సో అందుకని చెప్పి వాళ్ళ సొంత ఊరికి ఎవరికి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయారు. అయితే తను ఉన్న త్రీ ఫోర్ ఇయర్స్ కూడా మేము ఒకే డ్రెస్ వేసుకునేవాళ్ళం స్కూల్కి వెళ్ళేటప్పుడు. అలాగే ఒకేలాంటి గాజులు వేసుకునేవాళ్ళం. నేను ఏం కొనుక్కుంటే తన కోసం తెచ్చి ఇచ్చేదాన్ని నేను. ఎందుకంటే మా తాతయ్య గారు కొంచెం అప్పుల్లో బాగా రిచ్గా ఉండేవారు కాబట్టి నేను గాజులు కొనుక్కున్న, డ్రెస్ కొనుక్కున్న తనకు కూడా పట్టుకెళ్ళి ఇచ్చేదాన్ని. నాకు అది ఇన్ని సంవత్సరాల తర్వాత నిజంగా గుర్తొచ్చింది. తను నా బెస్ట్ ఫ్రెండే కాకపోతే చెప్పా పెట్టకుండా తను అప్పటికప్పుడు వెళ్ళిపోయారు వాళ్ళు ఊరు వదిలి. తర్వాత తన కోసం చాలా ట్రై చేశాను చాలా సంవత్సరాలు, ఎప్పుడూ నాకు కనిపించలేదు. తన కోసం నేను మొన్న వెళ్ళినప్పుడు కూడా తన కోసమే అందరినీ అడిగాను, ఎవరికాళ్ళు ఆ రోజుల్లోనే తెలియదు అన్నారు. సో ఇప్పుడు తనకు తెలియక తెలియకపో ఉండొచ్చు, తను ఎక్కడుందో ఏమో తెలియదు, కానీ ఈ రోజుకి తనని గుర్తు చేసుకుంటూ ఉంటాను. మేము మొత్తానికి మార్కెట్ అయిపోయిన తర్వాత మేము వేరే వాళ్ళని అడిగి, గూగుల్ని అయితే నమ్మలేదండి, వేరే వాళ్ళని అడిగి రూట్ అయితే చూసుకుంటూ ఇంక డైరెక్ట్ ఇంటికైతే బయలుదేరిపోయాం. అయితే బయలుదేరే దారిలో మండపం అయితే కనిపించింది. మండపం కాడ ఒకసారి ఆగి అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్దాం అనుకున్నాం. సో నేను మా అబ్బాయి లోపలికి వచ్చి అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాం. చూడండి, అమ్మవారు బంగారపు వర్ణంలో అమ్మవారు చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నారు కదా. ఇక్కడ డెకరేషన్ అలాగే అలంకరణ చేసిన వాళ్ళు ఎంత గొప్పగా అలంకరించారో చూడండి అమ్మవారిని. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది ఇంటికి వెళ్ళే టైంలో. ఈ దర్శనం రాత్రి పదకొండున్నరకి అయితే మేము చేసుకోవడం జరిగింది. ఇంటికి వెళ్తలోకి మాకు తెలిసి పన్నెండు అయిపోద్ది. Thank you for watching. Do follow my YouTube channel. Thank you for support.